Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే మనకి స్క్రీన్ పైన కనబడుతున్న తెలంగాణ ముప్పై పొట్టేలు పిల్లలు అమ్మకానికి వచ్చినాయి అన్నమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న అలాంటి పొట్టేళ్ళు పొట్టేలు పిల్లలు కనుక మన ఛానల్ ఎలా పోస్ట్ చేయాలి మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. చేశాక దాని లొకేషను, దాని ప్రైజు కటన్నీ మీరు మాకు వాట్సాప్ చేశారంటే మేము అనేది పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాలు వీడియో అనేది అయితే పక్కా తీయాలన్నమాట. అలాగే ఈ పొట్టేలు గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఈ మొత్తం పొట్టేలు వచ్చేటప్పటికైతే ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయన్నమాట. అలాగే ఫ్రెండ్స్, దీని ఒక్కొక్క దాని వయసు వచ్చేటప్పటికైతే నాలుగు ఐదు నెలల లోపల ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా బరువు వచ్చేటప్పటికైతే ఈ ట్వంటీ టు థర్టీ ఆ మధ్యలో ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ మొత్తాన్ని చూసేటప్పటికైతే తెలంగాణ పొట్టేలు అనమాట ఫ్రెండ్స్. నూట ముప్పై అయితే ఉన్నాయన్నమాట. బరువు వచ్చేటప్పటికైతే ఇరవై రెండు నుంచి ముప్పై వరకు ఉంటాయంట. అలాగే వయసు వచ్చేటప్పటికైతే నాలుగు ఐదు నెలల లోపల ఉంటాయన్నమాట. అలాగే జత విషయం దగ్గరికి వస్తే కనుక పదిహేడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. జత కలిపి జత కలిపి పదిహేడు వేలు అయితే చెప్తున్నారు. సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ వచ్చేసి దాంపూర్ భీమారం మండలం అనమాట. జిల్లా వచ్చేటప్పటికైతే మంచిర్యాల, తెలంగాణ. దీని జత ధర వచ్చేసి అయితే పదిహేడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా వినండి. దాంపూర్ భీమారం మండలం అనమాట. జిల్లా వచ్చేసి మంచిర్యాల జిల్లా అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా సరే నచ్చింది అనుకుంటే కనుక మీరు ఆ రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ దగ్గర అయితే ఇచ్చాం ఫ్రెండ్స్.